బిగ్ బాస్ హౌస్‌లోకి అవినాష్ వాళ్ళ మిసెస్ అనుజ గారు వచ్చారు కదా! అయితే ఆవిడ చాలా సరదాగా మాట్లాడారనమాట. అయితే అక్కడ ఏమైందంటే వాళ్ళిద్దరు పర్సనల్‌గా మాట్లాడుకున్న తర్వాత అనుజ అందరితో కలిసి కూర్చొని మాట్లాడుతుంటే అవినాష్ అంటూ ఉంటాడనమాట. నా తర్వాత నీకు ఎవరంటే ఇష్టం, ఎవరంటే ఇష్టం అని అంటే నాకు గేమ్ పరంగానా అంటే, ఆ గేమ్ పరంగా అంటే నామినేషన్స్ పరంగా ఎవరంటే ఇష్టం అంటే నామినేషన్స్‌లో పృథ్వీ అదరగొట్టేస్తాడు, తన నామినేషన్స్ వెరైటీగా ఉంటాయని చెప్పేసి అంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకెవరి గేమ్ అంటే ఇష్టం అంటే నాకు నిఖిల్ గేమ్ అంటే చాలా ఇష్టం. Nikhil game and Prerana game ఇద్దరు గేమ్స్ అన్నా చాలా ఇష్టం అంటే ఆ తర్వాత అవినాష్ అంటాడు అనమాట, నిఖిల్ గేమ్ ఏం గేమ్ అంటే ఇష్టం అంటే బస్తా గేమ్ ఉంది కదా, నువ్వు తను తేజ పృథ్వీ నలుగురు ఆడిన ఆట నాకు చాలా ఫేవరెట్ ఆట అని అంటే, మరి ప్రేరణ అది ఏం ఇష్టం అంటే ప్రేరణకి ఎప్పుడు కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది, అది కూడా నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ప్రేరణ నిఖిల్ని ఇద్దరిని కూడా వాళ్ళు విన్నింగ్ రేస్లో ఉన్నారని చెప్పేసి బిగ్ బాస్ హౌస్లో వాళ్ళకి చెప్పకనే చెప్తారనమాట. ఎవరు? మన అవినాష్ వాళ్ళ మిస్సెస్. అది అందరికీ కొంచెం అర్థమవుతుందని, ఎవరికి అర్థమైనా అవ్వకపోయినా మన తేజకైతే అవుతుంది, ఎందుకంటే తనకి చాలా మంచి బుర్ర ఉంది కదా.